Chandrababu Naidu గారు ప్రభుత్వం వచ్చినాక సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు కొవ్వూరు టౌన్ ఒకటో వార్డు శ్రీరామ కాలనీ నుంచి మొదలు పెట్టడం జరిగింది. అలాగే నిన్న కొవ్వూరు నియోజకవర్గంలో ఆరుగ్రాల గ్రామం నుంచి మొదలు పెట్టడం జరిగింది. ఇదేంటంటే ముందుగా చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం, అభివృద్ధి అనేది రెండు కళ్ళ కింద చూసుకుంటూ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే సంక్షే సంక్షేమంలో భాగంగా ఇచ్చిన పెన్షన్లు కానీ, అలాగే తల్లికి వందనం కార్యక్రమం కానీ, అలాగే గ్యాస్ సిలిండర్లు మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వటం కానీ ఇవన్నీ చేయటం జరుగుతుంది. అలాగే ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరుగుతుంది. అలాగే నిన్న మలకపల్లిలో చంద్రబాబు నాయుడు గారు అతి త్వరలో నిరుద్యోగ భృతి కూడా ఇవ్వటం జరుగుతుందనే వాగ్దానాన్ని ఆయన చెప్పడం జరిగింది. ఇలాగా అలాగే అభివృద్ధి కార్యక్రమంలో ఇదివరకు మన జగన్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రోడ్లు ఎలా ఉండేవి, డ్రైన్లు ఎలా ఉండేవి, అలాగా అసలు ఒక తట్ట మట్టి కూడా ఎక్కడ వేసిన పాపాన్ని పోలేదు. అలాగే ఈరోజు ఇంటింటికి వచ్చి సమస్యలు ఏమన్నా ఉన్నాయా, లేకపోతే డ్రైన్లు ఎలా ఉన్నాయి, రోడ్లు ఎలాగ ఉన్నాయి, లేకపోతే అధికారులు ఇక్కడికిక్కడే నోట్ చేసుకుంటాం, వ్యక్తిగతమైన పనులున్నా కూడా అధికారులు ఇక్కడ నోట్ చేసుకుంటాం, వాళ్ళు తీర్చడం జరుగుతుంది. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు సంక్షేమాన్ని, అభివృద్ధిని బ్యాలెన్స్ చేసుకుంటూ జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటూ క్యాడర్ అంతా కూడా, పార్టీ క్యాడర్ అంతా పాల్గొనడం జరుగుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు మొన్న మలక మలకపల్లిలో అత్యంత సామాన్లను కూడా కారులో ఎక్కించుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకుని వాళ్ళకి అన్నీ శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారిని మరింత బలపరుచుకుని మన రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఫోన్ వాడుతూ ఉన్నాం కాబట్టి ఇలా మన ప్రోగ్రామ్ చేస్తారు, అప్లోడ్ చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఫోన్లు ఉన్నాయి. ఈ ఫోన్లు వచ్చినప్పుడు వాట్సాప్గా పెట్టినప్పుడు, ఫేస్బుక్లో పెట్టినప్పుడు దాన్ని చూసి వెళ్ళిపోతారు అంతే. ఒక్కరు కూడా దానికి షేర్ చేయరు, ఒక్కరు కూడా దాన్ని లైక్ చేయరు. మరి ఫోన్ ఎందుకంటే వాటిని తీసి మనం షేర్ చేయాలి, లైక్లు కొట్టాలి. మన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రతి అకౌంట్కి ఐదు వేలు అకౌంట్ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. వాళ్ళకి తిరిగి మళ్ళీ మనం ఆ ఐదు వేల మంది చూసేటువంటి విధంగా దాన్ని పెట్టాలి.